ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మానికి సంబంధించి, ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య, దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య. పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని. ఒకానొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతోంది. 40 ఏళ్ళు, 35 ఏళ్ళు, 38 ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో, గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి, మా అబ్బాయిదండి, మా అమ్మాయికి 38 ఏళ్ళండి, మా అబ్బాయికి 40 ఏళ్ళండి, వివాహం కాలేదండి. వివాహం కాకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం. దీనివల్ల సంతానం కలగకపోవడము, లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము, వీళ్ళు ముసలి వాళ్ళైనా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము, వాళ్ళ రక్షణ చూడలేకపోవడం, ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది. కేవలం పెళ్ళిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా, జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి, ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా, అవుతే ఎప్పుడు అవుతుంది, త్వరగా అవుతుందా, ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక అవగాహనకు వద్దాము. 25 నుంచి 28 సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు. అలా 28 దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి. ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు జ్యోతిష శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి, వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా గ్రహాలు గురువు, శుక్రుడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో. గురువు, శుక్రుడు, కుజుడు.
అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు, రాసులు ఈ రెండు ప్రధానమైనవి. గ్రహాలు గురు, శుక్ర, కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా, అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు. అలాగే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానం. ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు, నీచస్థితులు, శుభగ్రహాలు, పాపగ్రహాలు, గ్రహాల దృష్టులు, ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి. గ్రహాలు, రాసులు, వాటి స్థితులు, వాటిని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేము. ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను. ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే, అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది. నేను చెప్పాను, త్వరగా జరగడం అంటే 28 సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు. ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం, లగ్నం అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక విషయం మాత్రమే, ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి. లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి, అశుభగ్రహాలు అంటే ఏమిటి, ఉచ్చ అంటే ఏమిటి, నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం. సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా లగ్నం. అంటే ఈ తులా లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం. సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఉచ్చస్థితిలో కానీ, మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడిగా ఉంటాడు. శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రుడు, శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది.
నేను గ్రహ దృష్టులు అని చెప్తున్నాను. ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది, ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి 7వ స్థానాన్ని చూస్తుంది. ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది, రాహుకేతువులకు మినహాయింపు. ఇది కాకుండా ఇంకా 3 గ్రహాలు, శని తను ఉన్న రాశి నుంచి 7వ స్థానం మాత్రమే కాకుండా 3, 10 స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఇంకా ఎక్కువగా అన్నమాట. కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము, దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని. ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి 2 స్థానాలను కూడా చూస్తాడు. అంటే చతుర్థము, అష్టమ స్థానం, అంటే 4వ స్థానము, 8వ స్థానాన్ని కూడా చూస్తాడు. గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి, తను ఉన్నటువంటి స్థానాన్ని నుంచి 5, 9 స్థానాలను కూడా చూస్తాడు. అంటే 7వ స్థానం చూస్తాడు, అది కాక 5, 9 స్థానాలను కూడా మనకు చూస్తాడు. ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి ఇప్పుడే తెలుసుకున్నాము. శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం. అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది. ఇప్పుడు మనము మీన లగ్నములో జన్మించినటువంటి ఒక జాతకుడి యొక్క గ్రహస్థితి ఆధారంగా ఆ జాతకుడికి వివాహం ఎప్పుడు జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితి పరిశీలించినట్టయితే లగ్నము మీన లగ్నము, లగ్నములో బుధుడున్నాడు, మిథునములో కుజుడు, కర్కాటకంలో కేతువు, సింహంలో గురువు, కన్యలో చంద్రుడు, వృశ్చికంలో శని, ధనుస్సులో రవి, మకరంలో రాహువు, కుంభములో శుక్రుడు ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ జాతకుడికి మనం వివాహం గురించి పరిశీలించినట్టయితే ముందుగా లగ్నాన్ని పరిశీలించాలి. లగ్నము మీన లగ్నము, లగ్నములో బుధుడున్నాడు. బుధుడికి గురువు సమగ్రహం. మరలా దీనికి ఈ లగ్నానికి చంద్ర దృష్టి కూడా ఉంది. లగ్నము సాధారణంగా ఉంది అని చెప్పచ్చు. ప్రత్యేకంగా బలమైనటువంటి గ్రహాలు లేవు లగ్నంలో. లగ్నానికి దృష్టి కూడా బలమైనటువంటి గురువు శుక్రుడు లాంటి దృష్టి లేదు, చంద్ర దృష్టి ఉంది. కాబట్టి లగ్నం సాధారణంగా ఉంది. ఇక లగ్నాధిపతి గురువు ఎక్కడ ఉన్నాడు? 6వ ఇంట ఉన్నాడు, పాపక్షేత్రంలో ఉన్నాడు, సింహరాశిలో. ఈ లగ్నాధిపతి గురువుకు రవి సమగ్రహం. కాబట్టి లగ్నాధిపతి కూడా గొప్పగా బలంగా ఉచ్చక్షేత్రంలోనో మిత్రక్షేత్రంలోనో లేడు. లగ్నాధిపతి కూడా సాధారణంగానే ఉంది. ఇక సప్తమ స్థానం, సప్తమ స్థానము కన్య. ఈ కన్యా రాశిలో చంద్రుడు ఉన్నాడు.
సప్తమ స్థానంలో కన్యలో చంద్రుడు ఉన్నాడు. అధిపతి బుధుడు లగ్నములో ఉన్నాడు. సప్తమ స్థానాధిపతి బుధుడు లగ్నంలో ఉన్నాడు. సప్తమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు ఒక సాధారణమైనటువంటి గ్రహము కాబట్టి పెద్దగా సప్తమ స్థానం కూడా బలంగా లేదని చెప్పవచ్చు. సప్తమ స్థానానికి ఉన్నటువంటి దృష్టి కూడా బలంగా లేదని చెప్పవచ్చు. అంటే సప్తమ స్థానము బలంగా లేదు, సప్తమ స్థాన అధిపతి కూడా బలంగానే లేడు. తర్వాత లగ్నాధిపతి అయినటువంటి గురువు మిత్రక్షేత్రంలో ఉన్నాడు, అంతవరకు బాగానే ఉంది. ఇక గురువు గురించి పరిశీలించాము. శుక్రుడు తృతీయ అష్టమ స్థానాధిపతి అయ్యి వ్యయములో ఉన్నాడు, కుంభంలో ఉన్నాడు. కుంభానికి అధిపతి శని. ఇది మిత్రక్షేత్రం. దీనికి గురు దృష్టి కూడా ఉంది ఇక్కడ. అంటే శుక్రుడికి గురు దృష్టి ఉంది, గురువుకు శుక్రుడు పరస్పర వీక్షణ ఉంది. ఇది గ్రహస్థితి. ఇక గోచార రీత్యా ఇది కన్యారాశి, కన్య, తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం, మేషం. అష్టమ గురువు. అష్టమ గురువు బలవంతుడు కాదు. గోచార రీత్యా గురువు బలంగా లేడు. సమగ్రంగా మనం పరిశీలించినట్టయితే ఇప్పుడు లగ్నము సాధారణంగా ఉంది. లగ్నంలో గొప్ప బలమైనటువంటి గ్రహాలేమీ లేవు, కేవలము బుధుడు ఉన్నాడు. బుధుడికి కూడా చంద్రగ్రహ దృష్టి ఉంది తప్ప అంతకన్నా బలమైన గ్రహ దృష్టి లేదు. కాబట్టి లగ్నం సాధారణంగా ఉంది. లగ్నాధిపతి గురువు ఆరవ ఇంట సమక్షేత్రంలో ఉన్నాడు. అందువలన అంత పెద్ద బలంగా ఏమీ లేడు లగ్నాధిపతి. ఇక సప్తమము సింహరాశి. ఈ సప్తమ సింహరాశిలో సప్తమం కన్యారాశి. కన్యారాశి గురించి కూడా పరిశీలించాము. ఈ విధంగా మనం చూసినట్టయితే ఒక సాధారణమైనటువంటి జాతకం. ఇక్కడ ఏ గ్రహం కూడా బాగా బలంగా ఉండి వివాహానికి తోడ్పడే పరిస్థితి కనపడడం లేదు. అలాగే అష్టమ గురువు కాబట్టి గోచార రీత్యా కూడా బలం లేదు. ఇప్పుడు మనము ఎలాంటి పరిష్కారాలు చేసుకుంటే ఇక్కడ వివాహం జరిగే అవకాశం ఉంది. శుక్రుడు వ్యయంలో ఉన్నాడు కాబట్టి మిత్రక్షేత్రంలో ఉన్న గురు దృష్టి ఉన్నా కూడా 12వ ఇంట పాపక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి శుక్రుడికి కాస్త పరిష్కారం చేసుకోవాలి. తర్వాత గురువు షష్టమ స్థితిలో ఉన్నాడు, 6వ స్థానంలో ఉన్నాడు, సమక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి గురువు కూడా పెద్దగా బలం లేదు కాబట్టి గురువు కూడా పరిష్కారం చేసుకోవాలి. అంటే ఈ గురు శుక్రులకి ఇద్దరికి ఇక్కడ బలం చేకూర్చినట్టయితే మనము అంటే గురుస్తోత్ర పారాయణాలు చేసుకోవడము, గురువు శుక్రులకు జపం చేసుకోవటము, లేక శివునికి అభిషేకం చేయించుకోవటము, ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు కనుక చేసినట్టయితే ఇక అష్టమ గురువు వల్ల కాస్త ఇబ్బంది ఉంది. దానికి కూడా మనము ఈ గురువుకు సంబంధించినటువంటి పరిష్కారం ఏదైతే చేస్తున్నామో దాని వలన ప్రయోజనం ఉంటుంది. ఈ విధంగా గురు శుక్రులకు ఇద్దరికి మనము పరిష్కారం కనుక చేసుకోగలిగినట్టయితే తప్పకుండా ఈ జాతకుడికి త్వరగా వివాహం జరిగే అవకాశం ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.